హలో, నమస్కారం. మను చెప్పే కథలకు స్వాగతం. ఈరోజు మనం ఈనాడు ఆదివారం జూన్ పదిహేను ఇరవై ఐదో సంవత్సరంలో ప్రచురింపబడిన శ్రీమతి లలిత గారి కథని విందామండి. కథ పేరు సర్దుబాటు- దిద్దుబాటు. ఈ కథలోకి వెళ్ళిపోదామండి. అభి పిన్ని ఫోన్ చేసింది. వాళ్ళ బంధువులమ్మాయి ఏదో పెద్ద కంపెనీలో చేస్తోందిట, చూడ్డానికి బాగానే ఉంటుందిట, ఒకసారి కలవమంటోంది అంది శోభ. తల్లి మాటలకు విసుగ్గా, అబ్బా ఇప్పుడే పెళ్ళి వద్దని చెప్పాను కదమ్మా, మళ్ళీ మొదలెట్టావేంటి అన్న అభిమన్యు మాటలకు, అంటే ఏకంగా షష్టిపూర్తిగా అన్నీ చేసుకుంటావా అంది. ఇరవై ఎనిమిదేళ్లకే షష్టిపూర్తి చేసుకుంటారా కోపంగా అన్నాడు. సరే పాయింట్కి వద్దాం, ఎవరు అమ్మాయి అని అడిగిన శోభను చూసి తత్తరపడ్డాడు అభిమన్యు. అమ్మాయా? ఎవరు? ఏంటి కంగారుగా అంటున్న అభిమన్యుని చూసి, చూడు బాబు, నేను మీ అమ్మని, ఆ సంగతి మర్చిపోయావు. నేను గమనిస్తూనే ఉన్నాను. ఈ మధ్య ఫోన్ రాగానే రూమ్లోకి పరిగెత్తుతున్నావు, ఆఫీస్కి నీట్గా తయారై వెళ్తున్నావు కనుక ఇప్పుడు అక్కడ ఏదో ఆకర్షణ ఉందని అర్థమైంది అంది నవ్వుతూ. తల్లి మాటలకి అభిమన్యు మొహమంతా ఎర్రగా అయింది. పెద్ద డిటెక్టివ్ వచ్చిందండి అంటూ వెళ్తుంటే, తొందరగా తీసుకురా అమ్మాయిని, లేకపోతే మా దారిన మేము వెతుకుతాం నవ్వుతూ అంది వెనక నుంచి. శోభ సురేష్ల ఏకైక సంతానం అభిమన్యు ఒక్కడే అని పిన్ని గారాబం చేయలేదు. ఎంత గట్టిగా ఉండాలో, ఎక్కడ ఫ్రీగా వదలాలో తెలిసిన శోభ కొడుకుని పద్ధతిగా పెంచింది. పెళ్లి విషయంలో కొడుకుకి పూర్తి స్వతంత్రం ఇచ్చినా తొందరపడతాడేమో అనే భయం లేకపోలేదు. శోభ ఊహించినట్లుగానే ఒక వారం తర్వాత అభి తల్లి దగ్గర ప్రస్తావన తెచ్చాడు. అమ్మ అని సణుగుతూ వెనకాలే తిరుగుతుంటే కాసేపు ఏడిపించి చెప్పరా అనడమే ఆలస్యం. మనోజ్ఞ ఆరు నెలల క్రితం మా కంపెనీలో చేరింది. బాగుంటుంది, తెలివి కలది, వాళ్ళ నాన్నగారు నాతో మాట్లాడ మాట్లాడతానన్నారు అని చెప్పాడు. ఇంకేం ప్రోగ్రెస్ బాగానే ఉంది, నేను కూడా నాన్నతో చెప్తాలే అంది శోభ నవ్వుతూ. Thank you ma'am అంటూ ఒక ముద్దు పెట్టేసి వెళ్తున్న కొడుకుని చూసి నవ్వుకుంది శోభ. మనోజ్ఞ నాన్నగారు శ్యామసుందర్ సురేష్కి ఫోన్ చేసి వాళ్ళింటికి ఆహ్వానించారు. తరువాత ఆదివారం ముగ్గురు మనోజ్ఞ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. శ్యామసుందర్ ఒక ప్రైవేట్ కంపెనీలో చిన్న ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. తల్లి ఉషా గృహిణి. కూతురు మనోజ్ఞని కష్టపడి ఇంజనీరింగ్ చదివించారు. ప్రైవేట్ కంపెనీ అవడంతో పెన్షన్ లేదు. రిటైర్ అయ్యాక వచ్చిన డబ్బు జాగ్రత్తగా పెట్టుకున్నారు. అమ్మాయి పెళ్ళి అయ్యాక వీలును బట్టి ప్లాట్ కొందామని అనుకున్నారు. ప్రస్తుతం అద్దె ఇంట్లో ఉంటున్నారు. ఇల్లు చిన్నగా ఉన్నా శుభ్రంగా పెట్టుకున్నారు. శ్యామ్ ఉషా నవ్వుతూ వీళ్ళని ఆహ్వానించారు. ఇంట్లో చేసిన పకోడీలు, రవ్వ లడ్డు పెట్టి టీ ఇచ్చారు.
మనోజ్ఞ పెళ్లి చూపులు అన్నట్లుగా బిగుసిపోకుండా ఎప్పటి నుండో పరిచయం ఉన్నట్లు చక్కగా కబుర్లు చెప్పింది. అభి అన్నట్టు అందంగా ఉంది, తెలివిగా ఉంది. కాసేపు ఆగి మనోజ్ఞ శోభని సురేష్ని ఉద్దేశించి, అంకుల్ ఆంటీ, నేను ముందే ఒక విషయం చెప్పాలి. నేను మా అమ్మ నాన్నలకు ఒక్కతే కూతుర్ని. వాళ్ళ బాధ్యత నాదే. నా జీతంలోంచి నెల నెలా వాళ్ళ ఖర్చులకు ఇస్తాను. నేను మూడు బెడ్రూమ్ల ఫ్లాట్ బుక్ చేశాను. మీతో పాటే వాళ్ళు కూడా నాతోనే ఉంటారు. ఈ విషయం మీకు అభ్యంతరం లేకపోతే నేను పెళ్ళికి రెడీ అంది. శోభకి మీతో పాటు వాళ్ళు కూడా ఉంటారు అన్న మనోజ్ఞ మాట నచ్చింది. ఆడపిల్లైనా మగపిల్లవాడైనా పిల్లలు అమ్మా నాన్నల బాధ్యత తీసుకుంటాం అనడం మంచి విషయం. తనని ఇంత కష్టపడి పెంచిన తల్లిదండ్రుల బాగోగులు చూడడం పిల్లల కనీస కర్తవ్యం అనుకుంది శోభ. ఇంటికి వచ్చాక సురేష్తో అంటే అతను కూడా అలానే అన్నాడు. ఆ అమ్మాయితో ఆ అమ్మాయిలో నాకేమీ లోపాలు కనిపించడం లేదు. వాళ్ళ తల్లిదండ్రులు చూసుకుంటాను అనడంలోనే మంచి అమ్మాయి అని తెలుస్తోంది. నాకు ఓకే అన్నాడు. అందరి సమ్మతితో పెళ్లి జరిగిపోయింది. ఒక నాలుగు నెలల మనోజ్ఞ అత్తగారింట్లోనే ఉంది. ఆడపిల్లలు లేకపోవడంతో శోభ సురేష్ ఎంతో ప్రేమగా చూసుకున్నారు. సెలవుల్లో అందరూ ఉషా శ్యామల ఇంటికి వెళ్ళేవారు. లేదంటే వాళ్ళైనా ఇటు వచ్చేవారు. ఉషకి వంట పని అంతగా రాదు. శోభ దగ్గరికి వస్తే, వదినా మీ వంట ఎంత బాగుంటుందో, శ్యామ్ కూడా అంటారు, మా చెల్లి వంట ఎంత బాగా వంట చేస్తుందో, నువ్వు నేర్చుకోవచ్చుగా అని. ఇప్పుడు ఏం నేర్చుకుంటానులే, మీ చెల్లి చేసింది తింటాను అన్నాను అన్న ఉష మాటలకి పొంగిపోయి, ఏం కావాలో చెప్పు ఉష, చేసేస్తాను అనేది శోభ. మనోజ్ఞ కొన్న ప్లాట్ రెడీ అయింది. పెద్దవాళ్ళు నలుగురు వాళ్లకు తోచిన సలహాలు చెప్పి ఇంటిని అందంగా తీర్చిదిద్దారు. మూడు బెడ్రూమ్ల ఫ్లాట్, ఒక రూమ్ అభి మనోజ్ఞ కోసం సిద్ధం చేస్తే రెండోది శోభ వాళ్ళది, మూడోది ఉషా వాళ్ళకి కేటాయించారు. ఎంత సొంత ఇల్లు కొన్నా కొడుకు కొన్న ప్లాట్లో తమ కోసం కూడా ఒక రూమ్ ఏర్పాటు చేయడం శోభా సురేష్లకి చాలా ఆనందం కలిగింది. గృహప్రవేశం రోజున పిల్లలు పూజ చేస్తుంటే ఆ నలుగురు ఆనందంతో పొంగిపోయారు. అత్తయ్య, ఇల్లు ఇంత చక్కగా దగ్గరుండి అన్నీ చేసుకున్నాం, మాకు ఆఫీసుకు కూడా బాగా దగ్గర, మనందరం ఇక్కడే ఉందాం అన్న మనోజ్ఞ మాటలకు పొంగిపోయింది ఉష. కూతురు అత్తగారికి ఇస్తున్న విలువ చూసి, అత్తయ్య వాళ్ళు ఎలానో అద్దెంట్లో ఉంటున్నారుగా, అది ఖాళీ చేసి ఇక్కడికి వచ్చేయమన్నాం అని అభి అంటే కొడుకు సంస్కారానికి ఉబ్బి తబ్బిబ్బయ్యాడు సురేష్. ముందు మీ మామగారు వాళ్ళని షిఫ్ట్ అవ్వమను, మేము వస్తాములే అన్న తల్లిదండ్రుల్ని ఆరాధనగా చూశాడు అభి. అద్దె ఇల్లు ఖాళీ చేసి ఉషా వాళ్ళు కొన్న కొత్త ప్లాట్లోకి వచ్చారు. అందరూ మీరెప్పుడు వస్తారు అంటుంటే శోభ కూడా ఉత్సాహపడింది కొత్త ప్లాట్కి వెళ్ళడానికి. ఇల్లు అద్దెకిచ్చి మొత్తం మారిపోదామని శోభ అంటే సురేష్ ఒప్పుకోలేదు.
శ్యామ్ వాళ్ళది అద్దె ఇల్లు. ఆ డబ్బు అప్పు కట్టుకోవచ్చు. మనది సొంత ఇల్లు. ఇంత సామాన్యం అక్కడ పట్టదు. కొంతకాలం ఉండి వస్తే మనకి పరిస్థితి అర్థమవుతుంది. అప్పుడు ఆలోచిద్దాం అన్నాడు ముందు చూపుతో. సురేష్ వారిస్తున్నా వినకుండా అందరికీ సంతోషంగా మా అబ్బాయి ఇంటికి వెళ్ళిపోతున్నాం అని చెప్పింది శోభ. ఉత్సాహంగా వెళ్ళిన వీళ్ళని ఎంతో ఆనందంగా ఆహ్వానించారు అందరూ. మీరొచ్చారు, ఇంటికి కళ వచ్చింది అంది సంతోషంగా ఉష. అవునమ్మా, పిల్లలు ఆఫీస్కి వెళ్తే మాకు బోర్ కొట్టేస్తోంది, మీరుంటే మనకి కాలక్షేపం అన్నాడు శ్యామ్ సురేష్తో చేయి కలుపుతూ. తర్వాత రోజులు సరదాగా గడిచాయి. అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేయడం, గుళ్ళకి సినిమాలకి వెళ్ళడం, వాకింగ్ చేయడం ఆరు నెలలు అలా ఆడుతూ పాడుతూ గడిచిపోయాయి. శోభ చేసిన వంటలు లొట్టలు వేసుకుంటూ తిన్నారు అందరూ. రెచ్చిపోయి రోజు కొత్త టిఫిన్లు, భోజనంలో కొత్త వెరైటీలు చేయడం మొదలుపెట్టింది శోభ. సూపర్ బజార్ బిల్లులు ఎక్కువై అభి టెన్షన్ పడితే, బీపీ షుగర్ ఎక్కువై శ్యామ్ సురేష్లు మూలగసాగారు. మొదట్లో హుషారుగా చేసిన శోభకు వంటలో ఉష సాయం ఏమాత్రం లేకపోవడంతో అలసటగా ఉండేది. ఉష కూర్చుని కబుర్లు చెప్పడం తప్ప కనీసం కూరగాయలు తరిగిస్తానని కూడా అనేది కాదు. శోభకేమో వంట చేసి పడేయడం తప్ప సర్దే అలవాటు లేదు. ఇక్కడ పనమ్మాయి ఒక్కపూటే రావడంతో ఇల్లంతా చెత్త చెత్తగా ఉండేది. ఏ టీ పెట్టుకోవడానికో వంటింట్లోకి వెళ్ళిన మనోజ్ఞకు ఆ వంటిల్లు చూసి పిచ్చెక్కిపోయేది. ఎవరిని అనాలో తెలియక ఆ కోపమంతా అభి మీద చూపేది. మొదట్లో రూములో ఎవరికి వినపడకుండా జరిగిన మాటల యుద్ధాలు రాను రాను బయటికి అందరికీ వినిపించేవి. ఇల్లు శుభ్రంగా ఉండటం లేదని మనోజ్ఞ అంటే ఖర్చులు ఎక్కువయ్యాయని అభి అందరి ముందు అనడం మొదలుపెట్టాడు. ఆ మాటలు విన్నాక ఉషా వాళ్ళ వల్లే కొడుక్కి ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయని శోభ అనుకుంటే, కూతురు ఇల్లు శుభ్రంగా ఉండకపోవడం పోవడానికి కారణం శోభ అని ఉషా అనుకుంది. దాంతో ఇద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రావడం మొదలయ్యాయి. ఇదివరకు మీ వంట అద్భుతం అన్న ఉష ఇప్పుడు ఏమీ మాట్లాడకుండా తింటోంది. వంటంతా నేను చేస్తే తినేసి కనీసం బాగుంది అనకుండా లేచి చక్కా వెళ్ళిపోతుంది. నేనేమన్నా ఈవిడికి వంట మనిషినా అని సురేష్ దగ్గర శోభ సణగడం మొదలైంది. నువ్వే నేను వంట చేస్తానని మొదలుపెట్టావు, నిన్నెవరూ బలవంత పెట్టలేదు శోభను విసుక్కుంటూ సురేష్ గట్టిగా అన్నాడు. నెలకి తెచ్చినవన్నీ పది రోజుల అవగొడుతుంది ఈవిడ అని ఉష శ్యామ్తో అంటే, వాళ్ళ అబ్బాయి సొమ్మేగా, నీకేంటి బాధ, చేసినవన్నీ బాగున్నాయని తినడమే కాక వదినా ఇవి చెయ్యి అవి చెయ్యి అని అడిగావుగా అన్నాడు శ్యామ్. రోజు సురేష్ పొద్దున్నే వెళ్ళి మధ్యాహ్నం వస్తుంటే ఎక్కడికి వెళ్తున్నారు అడిగింది శోభ. మన ఇల్లు శుభ్రం చేయిస్తున్నా, నాలుగు రోజులాగి వెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఉందాం అన్న సురేష్తో, అవునండి నాకు మన ఇల్లు గుర్తుకు వస్తోంది అంది. మర్నాడు కొడుకు కోడలు కొద్దిగా తీరిగ్గా ఉన్నప్పుడు సురేష్ అదే మాట చెప్పాడు. ఎందుకు నాన్న ఇక్కడ బాగానే కాలక్షేపం అవుతోందిగా అన్న కొడుకుతో, ఇల్లు అలా మూసిపెడితే పాడవుతుందిరా, కొన్ని రోజులు అక్కడ ఉంటాం అంటే మీ ఇష్టం అన్నాడు. సెలవుల్లో మీరే అటు రండి మనోజ్ఞ, మీకు కొంచెం రెస్ట్గా ఉంటుంది అంది కోడలితో.
అలాగే అంది వెంటనే. ఉషా శ్యామలతో కూడా మొహమాటానికి, పిల్లలతో మీరు కూడా రండి ఉషా అంటే, మాకిక్కడ తోచడం లేదు శోభ, మా పాత ఇల్లు ఖాళీగానే ఉంది, నిన్ననే ఈయన వెళ్ళి అడ్వాన్స్ ఇచ్చారు అన్న ఉష వంక ఆశ్చర్యంగా చూసింది శోభ. తాము సొంతకి వెళ్ళి సొంత ఇంటికి వెళ్ళిపోతే హాయిగా తన కొడుకు తింటూ కూర్చుంటారని మనసులో తెగ తిట్టుకుంటోంది నాలుగు రోజుల నుంచి. అలాంటిది ఇప్పుడు వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారంటే అయ్యో అందరూ వెళ్ళిపోతే ఒకేసారి పిల్లలకి దిగులు పడతారేమో మనసులో మాట బయటకు వచ్చింది. వాళ్ళకి అవేమీ లేవు, మనం ఎప్పుడు వెళ్తామా అని గోవాపిట్టల్లా ఉందామా అని చూస్తున్నారు అంది ఉష నవ్వుతూ. పోనీలే, మరీ గొడవలు పడకుండా సామరస్యంగా వెళ్ళిపోతున్నాం చాలు అని ఆడవాళ్ళిద్దరూ మనసులో అనుకున్నారు. సర్దుబాటు కష్టం అనిపించగానే దిద్దుబాటు చేసి గొడవలు లేకుండా సామరస్యంగా పరిష్కారం చేసుకున్నాం అని మగవాళ్ళిద్దరూ ఊపిరి పీల్చుకున్నారు. అసలు విషయం ఏమంటే, ఇంట్లో ఆడవాళ్ళ మధ్య కొద్దిగా సమస్యలు వస్తుంటే వాకింగ్కి వెళ్ళిన శ్యామ్ ముందు సంశయించినా మనసులో మాట బయటపెట్టాడు. సురేష్ గారు, మనోజ్ఞ మాకు ఒక్కతే కూతురు నిజమే, కానీ మా కొంట్లో శక్తి ఉన్నంత వరకు తన మీద ఆధారపడదలుచుకోలేదు. మా కంపెనీ వాళ్ళు నన్ను అడ్వైజర్గా ఉండమంటున్నారు. మేము ఖాళీ చేసిన ఇల్లు అలానే ఉంది. ఓనర్ మొన్ననే ఫోన్ చేసి రిపేర్లు చేయించాం, ఎవరైనా మంచివాళ్ళు ఉంటే చెప్పమన్నారు. మేమే ఉంటామంటే పాత అద్దెనే ఇమ్మన్నారు. పిల్లలు మంచివాళ్ళు, మీరు ఎంతో స్నేహంగా ఉన్నారు. కానీ ఓపిక ఉన్నంత వరకు మేము విడిగా ఉండాలని నా ఉద్దేశ్యం సురేష్ వైపు చూస్తూ అన్నాడు శ్యామ్. ఒక్కసారి గుండెల మీద నుంచి బరువు దింపినట్లయింది సురేష్కి. తాము సొంత ఇంటికి వెళ్ళిపోతే శ్యామ్ వాళ్ళు ఏమంటారో, పిల్లలు ఎలా ఫీల్ అవుతారో అని సంశయిస్తున్నాడు. అలాంటిది ఆ ప్రస్తావన శ్యామ్ తెచ్చేసరికి హమ్మయ్య అనుకున్నాడు. మేము కూడా సరిగ్గా అలానే అనుకుంటున్నాము. మాకు సొంత ఇల్లు ఉంది, ఒంట్లో ఇంకా కాస్త ఓపిక ఉంది. ఇల్లు అద్దెకి ఇవ్వడం కష్టం లే ఇష్టం లేదు. పిల్లల బలవంతం మీద ఏదో కొంతకాలం వచ్చాం. కొత్తగా పెళ్ళైన పిల్లలు వాళ్ళు కూడా వైవాహిక జీవితానికి అలవాటు పడాలి. మనం ఉంటే అనవసర సలహాలు జోక్యాలు ఉండి మనస్పర్ధలు ఎక్కువ అవుతాయి. దానికంటే దూరంగా ఉండి అవసరమైనప్పుడు వద్దాం అన్నాడు సురేష్. శ్యామ్ కూడా సంతోషంగా నిట్టూర్చాడు. సమస్య ఇంత తేలికగా పరిష్కారమైనందుకు మళ్ళీ పాతకి పాత ఇంటికి వెళ్తామని శ్యామ్ నెమ్మదిగా మనోజ్ఞకి చెప్తే సురేష్ అభికి చెప్పాడు. పిల్లలు ముందు వద్దన్నా కలిసి ఉండి గొడవలు వచ్చే కన్నా దూరంగా ఉండి ప్రేమగా ఉండడం మంచిదన్న సంగతి అర్థమై సరే అన్నారు. ఇంకా కొంతకాలం పోతే కుటుంబాల మధ్య సామరస్యం పెరిగి అప్పుడు సర్దుబాటు తేలిక అవుతుంది. దానికోసం ఇప్పుడు చేసిన దిద్దుబాటు అవసరం అనుకున్నారు అందరూ. కథ బాగుందా అండి? ఉంటానండి.